హాయ్, నమస్తే. మీరు చూస్తుంది ఈ బ్రాస్లైట్, బంగారు బ్రాస్లైట్ అండి. రిటర్న్ రెడీమేడ్ వస్తువు తీసుకుంది. అక్కడ ఆకురాయి మీద ఈ బ్రాస్లైట్ గీటు పెట్టడం జరిగిందండి.
ఖాళీ దొరకట్లా.
గీటు పెట్టిన తర్వాత అందులో యాసిడ్ అనేది వేయడం జరిగింది. బంగారం అయితే యాసిడ్ ఉంటే అది యాసిడ్ వేస్తే ఎంత అనేది పర్సంటేజ్ అనేది సుమారుగా కనబడుతుంది. కానీ ఈ బ్రాస్లైట్ గీటు పెట్టిన తర్వాత యాసిడ్ పోస్తే అసలు ఆడేం కనబడుతుంది. అది 916 స్టాంప్ కూడా వేశారు. మళ్ళీ ఆల్ మార్క్ ముద్ర కూడా వేశారండి. అది మీరు గమనించండి, ఆల్ మార్క్ కూడా కనబడుతుంది. ఆల్ మార్క్ ఉంది, 916 స్టాంప్ ఉంది. ఈ యొక్క రెడీమేడ్ ఆభరణంలో జరుగుతున్న మోసాలు ఇలాంటివండి. తెలియకుండా వెళ్ళి కొంటున్నారు. అదిగోండి హాల్ మార్క్ ముద్ర. దయచేసి స్వర్ణకారుల దగ్గరికి వచ్చి ఆర్డర్ ఇచ్చి చేయించుకున్న బంగారమే నాణ్యత.